పోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇంటేక్ వెల్ పనులు అరవై శాతం, పంపింగ్ మెయిన్ వర్క్స్ డెబ్బై శాతం, ఎలక్ట్రోమెకానికల్ వర్క్స్ నలభై శాతం ఇప్పటికే పూర్తయినాయి. రిజర్వాయర్ టన్నల్ వైపు ఉన్నటువంటి సైడ్ వాల్స్ రెండు వేల ఇరవై మూడులోనే ఈ పనులన్నీ అయిపోయినాయి. అంటే కేసీఆర్ కాలంలోనే ఈ పనులు మొత్తం పూర్తయిపోయినాయి. సో మిగతా రిమైనింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయంటే దరిదాపు తొంభై శాతం పనులు అప్పటికే అయిపోయినాయి. సో రిమైనింగ్ వర్క్స్ ముందు ముందు జరగాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో మిడిల్ టన్నెల్ పనులు పూర్తి చేయాలి. సో ఆ పనులు కూడా నడుస్తున్నాయి. సో దీంట్లో ఇట్లా నేపథ్యంలో ఈ ఏదైతే గేట్లు అమర్చారో, సో ఈ గేట్లు అధికారులు చెప్పినా కూడా వినకుండా గేట్లు అమర్చడంతో ఇది ప్రమాదం జరిగింది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. అంతేకాదు ఆగామాగం పనులు ప్రారంభించారు, అందుకే ఈ ప్రమాదం జరిగింది అంటూ చెప్తున్నారు congress party నాయకులు కోట్ల శ్రీనివాస్ గారు. ఏం చెప్తారు?
మీకు మీ ప్యానల్లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్కరిస్తూ, సుంకిశాల ప్రాజెక్టు దాదాపు రెండు వేల కోట్లతోటి నిర్మించి ఈరోజు ప్రజా ప్రజల యొక్క ధనాన్ని ఈరోజు రిటర్నింగ్ వాళ్ళు కూలిపోయిందంటే, మరి కేటీఆర్ గారు ఈరోజు స్పందిస్తున్నారంటే కేటీఆర్ గారు నిజంగా వారికి ఏమాత్రమైన చీము రక్తం ఉంటే గత ప్రభుత్వంలో సుంకిశాలనే కాదు sir, Kaleshwaram project scam, Medigadda scam, అదేవిధంగా విద్యుత్ కొనుగోలులో స్కామ్, లిక్కర్ స్కామ్, గొర్రెల స్కామ్, చివరికి ఆడపడుచులకు ఇచ్చే బతుకమ్మ చీరలు కూడా స్కామ్ చేసిన ఘనత గత ప్రభుత్వానికే దక్కుతా ఉంది. అది ప్రభుత్వం కాదు, స్కామ్ల ప్రభుత్వము. అందుకనకే సొంత కేసీఆర్ కూతురు ఈరోజు జైల్లో ఉన్నప్పుడు కూడా ఇంకా మా మీద బురద జల్లే కార్యక్రమం కేటీఆర్ గారు చేస్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితులు లేదు. కేటీఆర్ గారు ఎందుకు చేస్తున్నారంటే
బట్ ఎందుకంటే ఈ ప్రమాదం జరిగినప్పుడు దీన్ని ఎందుకు ఆపాల్సి వచ్చింది? అసెంబ్లీ సమావేశాలు రెండో తారీఖు ఎప్పుడో జరిగింది ఇది, అప్పటికి మీరు అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నారు. ఆ టైంలో దీన్ని ఎందుకు బయట పెట్టలేకపోయారు? ప్రభుత్వం మీరు చేసిన హయాంలో, మీ హయాంలో మీరు ఒక ప్రాజెక్ట్ కట్టాలి, అది కూలిపోయింది, ఇది మీ తప్పిదం అని చెప్పేసి అప్పుడు మీరు ఎందుకు చెప్పలేదు?
చాలా స లేదండి, చాలా సందర్భాలలో చాలా సందర్భాల్లో మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నీటిపారుదల శాఖ మంత్రి గారు ఎన్నో సందర్భాల్లో ఇది దీని గురించి చర్చలు చెప్పిండు.
దాన్ని ఎందుకు సీక్రెట్గా ఉంచారు?
ఇది
సుంకిశాల ప్రాజెక్ట్ సైడ్ వాల్ కూలిన విషయం ఎక్కడా చర్చకు రాలేదు.
వచ్చింది, పార్టీల చర్చకు వచ్చింది, రేపు అంతర్గతంగా చర్చకు వచ్చింది చర్చకు వచ్చింది.
పార్టీలో మీ అంతర్గతంగా వచ్చిందేమో, బయట ప్రజలకు రాలేదు.
ఏమైతుందో చూద్దామని వేచి ధోరణిలో ఉన్నప్పటికీ కూడా సుంకిశాల ప్ర సుంకిశాల రిటర్నింగ్ వాళ్ళు కూలిపోవడం మాత్రం మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అప్పుడే దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ పూర్తయిన ప్రాజెక్టు ఎట్లా కూలిపోతుంది? అదేవిధంగా తుమ్మడిగడ్డ దగ్గర కట్టవలసిన కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ పిల్లర్లు ఎట్లా కూలిపోతాయి అంటే వీళ్ళ యొక్క అవినీతికి అంతం లేదా? వీళ్ళ అవినీతి ప్రభుత్వంలో కొట్టు మిట్టాడుతున్న గత ప్రభుత్వాన్ని ఏ చెట్టుకు ఊరేసినా తప్పు లేదని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అవినీతిమయమైన వీళ్లను చట్టం వెంటాడి వెంటాడి వీళ్ళని శిక్షిస్తానంలో ఎలాంటి ఆ సందేహం లేదు, అతిశక్తి అంతకంటే లేదు. ఈరోజు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ విషం చిమ్ముతా ఉన్నారు. ఇలా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు విదేశీ పర్యటనలో ఈ రాష్ట్రానికి ఎన్నో ఎంఓలు కుదుర్చుకొని ఎన్నో ప్రతిష్టాత్మకమైన కంపెనీలు ఇవాళ తెలంగాణకు వస్తుంటే వీళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. ఎక్కడ వీళ్ళకు పేరు వస్తుందో revanth reddy గారికి, అదేవిధంగా మా శ్రీధర్ బాబు గారికి ఏ రకంగా పేరు వస్తుందో అని చెప్పేసి వీళ్ళు విషం చిమ్ముతూ లేని ఏది సుంకిశాల ప్రాజెక్టుకు లేని ఇష్యూను మాకు అంటగట్టాలని చూస్తారు. ప్రజలు గమనిస్తారు, సాక్షాత్తు ఫోర్త్ పిల్లర్ అయిన మీడియా కూడా గమనిస్తుంది. ముఖ్యంగా నల్గొండ జిల్లా ప్రజలు మాత్రం ఖచ్చితంగా దీన్ని పాయింట్అవుట్ చేస్తా ఉన్నారు. రిటర్నింగ్ వాళ్ళకు రెండు వేల కోట్లు అంటే ఇవాళ ప్రజాధనాన్ని ఎవరు దుర్వినియోగం చేసిరు? పోనీ
కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా మీరు అదే అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ని మీరు ముందు పెట్టుకొని ఎన్నికల్లో గెలిచారు. సో కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా నేలమట్టం అయిపోయింది, ఇక అసలు ప్రాజెక్టు పనికే రాదు అన్నటువంటి ప్రాజెక్టు ఈరోజు పది లక్షల క్యూసెక్లకు పైగా ప్రవాహం పోతున్నా చెక్కు చెదరకుండా నిట్ట నిలువున నిల్చొని ఉన్నది.
కాళేశ్వరం ప్రాజెక్టును
అట్లాంటిది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుంది.
కాళేశ్వరం ప్రాజెక్టును మేము congress party
కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో మీరు చేసినటువంటి ఏదైతే పబ్లిసిటీ ప్రచారం ఉందో అది మీకు ఈరోజు ఎఫెక్ట్ పడుతుంది.
ఇగో congress party ప్రచారము కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, వాళ్ళ అవినీతి మీద మేమే పోరాటం చేసినాం.
అసలు ప్రాజెక్టే ప్రాజెక్టే అసలు ప్రాజెక్టే అగమ్య గోచరంగా ఉందన్నటువంటి వార్త వచ్చిందా లేదా?
ఎక్కడ కట్టాలి ప్రాజెక్టు? ఇప్పుడు కేసీఆర్ గారు అనే వ్యక్తి కేసీఆర్ గారు అనే వ్యక్తి ఈ దేశంలో ప్రపంచంలోనే ఇంజనీర్లు లేనట్టు, తెలంగాణలో ఇంజనీర్లు లేనట్టు, నేనే డెబ్బై ఎనిమిది వేల పుస్తకాలు చదివినా, నేనే దానికి మేస్త్రిని, గుంపు మేస్త్రిని, దానికి నేనే కార్మికుడిని, నేనే కర్షకుని, నేనే ఇంజనీర్ని, నేనే అన్ని అని చెప్పేసి అన్ని తానే ఇలా ఇంజనీర్ల నిపుణుల సలహాలు సూచ సూచనలు తీసుకోకుండా, అదే నీటిపారుదల శాఖ నిపుణుల సూచనలు తీసుకోకుండా అన్ని తానే చేసిండు కాబట్టి అతనికి కనీసము అవగాహన లేకుండా ఇలా మేడిగడ్డ కట్టిండు కాబట్టి ఇలా లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన చరిత్ర ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని.
I come back to you.
అందుకొరకే తెలంగాణ ప్రజలు కూడా గత శాసనసభ ఎన్నికల్లో వీళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిర్రు, పార్లమెంట్ సీట్లో వీళ్ళను కనీసం ఒక గుడ్డు సున్నా ఇచ్చిర్రు. రేపు రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల వీళ్ళందరినీ కూడా ఇంటికి పంపిస్తారు. ఇప్పటికైనా మా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు చాలా సందర్భాల్లో చెప్పిండ్రు ఏమని, మీరు ప్రతిపక్షంగా మంచి సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, తప్పకుండా మేము స్వీకరించి ప్రజాపాలనలో మీరు పాల్గొనాలంటే కేవలం బురద జల్లే కార్యక్రమం చేస్తారు. స్కామ్ల ప్రభుత్వం ఎవరిది? ఇవాళ ఏడు తారీఖు నుంచి మా ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఏర్పడ్డప్పటి నుంచి కూడా ముప్పై ఒక్క నిమిషం ఒక్క నిమిషం ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మాది.
One second, yeah, I come back to you. <clears throat> I come back to you. ఒకసారి నేను టీఆర్ఎస్ వర్షన్ తీసుకుంటా.
సి టీఎస్పీసీని ప్రక్షాళన చేసిన పార్టీ మాది. ప్రజారంజకమైన పాలన చేస్తున్న మాది. ఆ రోజు గడిల వరకు ప్రగతి భవన్కు, ఫామ్ హౌస్కు పరిమితమైన ప్రజాస్వామ్యాన్ని కంచెలు బద్దలు కొట్టి ప్రజాస్వామ్యాన్ని పరడి పరడరిల్లుతుందంటే revanth reddy గారు తీసుకున్న నిర్ణయం. ఇలా మహాత్మా గాంధీ, జ్యోతిరావు పూలే ఒక జ్యోతిరావు ఒక ఒక సెకండ్, జ్యోతిరావు పూలే ప్రజాభవన్ ఎందుకు కట్టినాం?
Yeah, okay, done done I I understand. నన్ను మీ పాయింట్ నాకు అర్థమైంది.
ఇలా ముప్పై మూడు జిల్లాల నుంచి ప్రజలందరూ వచ్చి ఇలా ఫిర్యాదులు చేసుకొని వారి వారి సమస్యలు తీసుకుంటారు. ఫిర్యాదులు చేసుకోవడం అంటే కేవలం నామ మాత్రమే కాదు శ్రీకాంత్ గారు, ఏదైతే ఫిర్యాదులు చేసుకొని ఆ ఫిర్యాదులు సిస్టంలో ఎక్కించి సంబంధిత అధికారులకు పంపించి సమస్యను సానుకూలంగా స్పందించే దిశగా ఇలా ప్రభుత్వం చేస్తుంది. కేవలం టీఆర్ఎస్ కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కేవలం మా ముఖ్యమంత్రి మీద విషం చిమ్ముతా ఉన్నారు. ప్రజలు గమనిస్తారు ఇది.
రామ్మూర్తి గారు, యా రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు ఉన్నారా? బీఆర్ఎస్ పార్టీ నాయకులు.